అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. మొన్న శనివారం రోజు మన External Affairs Minister Doctor S Jaishankar గారు ఒక సమావేశంలో పాకిస్తాన్ మిలిటరీ గురించి కొన్ని మాటలు చెప్పారు. ఆయన మాటల తర్వాత పాకిస్తాన్ ఒంటికి కారం పూసుకున్నట్టుగా బాధపడుతోంది. అంతగా జైశంకర్ గారు ఏమన్నారు, పాకిస్తాన్ రిప్లైగా ఏమంటోంది, అసలు పాకిస్తాన్కి భారత్ని గెలుక్కునే స్థాయి ఉందా, భారత్ స్థాయి ఏమిటి, పాకిస్తాన్ స్థాయి ఏమిటి అనే అత్యంత ఆసక్తికరమైన విషయాలను ఈ వీడియోలో చెప్తాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో మరి ఈ వీడియో రీచ్ కోసం ఒక లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. పాకిస్తాన్ గురించి లిటరల్లీ భారత్కు మాట్లాడాల్సిన అవసరం లేదని నాకైతే అనిపిస్తుంది. ఎలాగంటారా? ఎవరైనా ఎవరితోనైనా మాట్లాడాలి, వారితో వాదోపవాదాలకు దిగాలి, వారిని ఎదుర్కోవాలి అంటే వారు సమవుజ్జీలు కావాలి. కానీ పాకిస్తాన్ భారత్కి సమవుజ్జీ ఎలా అవుతుంది చెప్పండి? భారత్ ఏనుగు అయితే పాకిస్తాన్ ఎలుకంత. ఒక్క విషయంలో అని కాదు, దేశానికి సంబంధించిన ఎన్ని వ్యవస్థలు ఉంటాయో అన్ని వ్యవస్థలు కూడా భారత్ ముందు ఎలుకంతే ఉంటాయి. వారి ప్రజాస్వామ్యం, అక్కడి ప్రజల హక్కులు, అక్కడి పత్రికా స్వేచ్ఛ, అక్కడి ప్రజల జీవన విధానం, వారి స్థాయి అన్నీ కూడా భారత్ ముందు మోకరిల్లే స్థాయిలో ఉంటాయి. కానీ పాకిస్తాన్ భారత్ను టార్గెట్ చేస్తూ ఉంటుంది. అనివార్యంగా భారత్కు దానివల్ల మాట్లాడాల్సి వస్తూ ఉంటుంది. కానీ నిజానికి పాకిస్తాన్ గురించి భారత్ పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. కాస్త ఆ దేశం వైపు డిఫెన్స్ను ఏర్పాటు చేసి చూసుకోండి అని చెప్తే చాలు. ఫర్ ఎగ్జాంపుల్, మన చుట్టూ నేపాల్, భూటాన్, మయన్మార్, బంగ్లాదేశ్లు ఉంటాయి. వీటిని భారత్ పట్టించుకుంటుందా అంటే ఆ దేశాల వద్ద భారత్కి ఏదో పెద్దగా థ్రెట్ ఉందని పట్టించుకుంటుందా? అవి చాలా చిన్న దేశాలు. ఆ దేశాలు భారత్కి నెగటివ్గా ఉన్నా కూడా పెద్దగా పీకగలిగే స్థాయి కాదు. కాబట్టి భారత్ వాటిని గురించి అంతగా పట్టించుకోదు. మరి పాకిస్తాన్ ఏమిటి? పాకిస్తాన్ కూడా ఆ స్థాయి దేశమే కదా, లిల్లీపుటే కదా. భారత్ పైకి వస్తే భారత్ చాలా ఈజీగా పాతాళానికి తొక్కేయగలదు. గతంలో నాలుగైదు సార్లు పాకిస్తాన్ని ఈ విధంగా తొక్కింది కూడా. రీసెంట్గా మే నెలలో కూడా ఆపరేషన్ సింధూర్ పేరుతో చిత్తు చిత్తుగా దేశం లోపలికి వెళ్ళి కొట్టి వచ్చింది. ఆ తర్వాత ఏం చేయగలిగింది పాకిస్తాన్? ఏమీ చేయలేకపోయింది. దీనిని బట్టే తెలుస్తోంది పాకిస్తాన్ భారత్కి ఏ విధంగా కూడా సమస్థాయి దేశం కాదు. అన్ని రంగాలలో కూడా అది మన ముందు ఒక లిల్లీ పుట్టు. అయితే పాకిస్తాన్ స్ట్రాటజీ ఏమిటి అంటే, భారత్ లాంటి దేశంతో తరచూ పెట్టుకుంటే తాను వార్తలలో ఉంటుంది. పనికిరాని చెత్త దేశం అయినా, లిల్లీ పుట్టు అయినా అంత పెద్ద దేశాన్ని కూడా ముప్పు తిప్పలు పెడుతోంది చూశారా అని ప్రపంచం ముందు గుర్తించబడుతుందన్నమాట. నేను అనుకుంటా ఇలా తన గురించి ప్రపంచ దేశాలు మాట్లాడుకోవాలి. ఈ విధంగా తను ఏ విషయంలో కూడా భారత్కి సమానం కాకపోయినా తరచూ భారత్ని టార్గెట్ చేయడం అనే స్ట్రాటజీ వల్ల పాకిస్తాన్ పేరు వినబడుతూ ఉంటుంది. సో భారత్తో కెలుక్కునే విషయంలో తప్ప ఇంకా ఏ విషయంలో కూడా పాకిస్తాన్కి చెప్పుకోదగిన గొప్పతనం ఉందా అంటే ఏమైనా ఉందా? ఉంటే మీరే చెప్పండి. ఇదే పాకిస్తాన్ స్ట్రాటజీ. తనకు ప్రపంచంలో ఒక గుర్తింపు రావాలి అంటే భారత్ లాంటి భారీ దేశం గురించి నెగటివ్గా మాట్లాడాలి. ఫర్ ఎగ్జాంపుల్, సమాజంలో గొప్ప పేరున్న వ్యక్తిని ఎవడో ఒక కోన్ కిస్కాగాడు ఉన్నట్టుండి చెడామడా తిట్టాడు అనుకోండి, ఈ గొట్టంగాడు ఉన్నట్టుండి వైరల్ అవుతాడు. మీడియాకు చెందిన వంద ఛానల్స్ మైకులు తీసుకుని వాడి ముందుకు వెళతాయి. కాబట్టి ఈ స్ట్రాటజీని ఉపయోగించి కొందరు మీడియా ముందు ఫేమస్ అవుతూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం, ప్రైమ్ మినిస్టర్ లాంటి వారిని, చీఫ్ మినిస్టర్ లాంటి వారిని కూడా తిడుతూ ఉంటారు, తిట్టి ఫేమస్ అవుతూ ఉంటారు. పాకిస్తాన్ కూడా ఈ పాలసీనే ఫాలో అవుతుంది. భారత్ను గురించి అరవడం, ఫేమస్ అవ్వడం. ఇంతకంటే ఈ లఫూట్ దేశానికి తెలిసిందేమీ లేదు. Jaishankar గారు మొన్న ఇదే చెప్పారు. ఆయన స్పష్టంగా ఏం చెప్పారంటే, భారతదేశం ఎదుర్కొంటున్న ఉగ్రవాదం, సరిహద్దు సమస్యలు, ఇండియాపై శత్రుత్వం ఇవి అన్నీ కూడా పాకిస్తాన్ సైన్యం నుండే వస్తున్నాయి. పాకిస్తాన్ ప్రజల నుండో లేక పాకిస్తాన్ ప్రభుత్వం నుండో రావడం లేదు. కేవలం పాకిస్తాన్ సైన్యం నుండే వస్తున్నాయి ఇవి. ఎలాగంటారా? పాకిస్తాన్ ఆర్మీయే ఉగ్రవాదులకు మద్దతు ఇస్తుంది, వారికి శిక్షణా శిబిరాలను ఏర్పాటు చేసి నిర్వహిస్తుంది. భారత్పై శత్రుత్వాన్ని పెంచే విధానాన్ని కూడా తనే స్వయంగా రూపొందిస్తుంది. అందుకని భారత్ పాక్ సమస్యలకు అసలైన మూలం పాకిస్తాన్ ఆర్మీయే అన్నారు. ఆయన ఇంకా ఏమన్నారంటే, అసలు భారత్ పాకిస్తాన్ల మధ్య పోలిక పెట్టి మాట్లాడనే కూడదు. పాకిస్తాన్ జోలి వచ్చినప్పుడల్లా భారత్ గురించి, భారత్ గురించి మాట్లాడినప్పుడల్లా పాకిస్తాన్ గురించి మాట్లాడడం అనవసరం. అలా మాట్లాడకూడదు, పోల్చకూడదు. ఎందుకంటే పాకిస్తాన్ ఏ విషయంలో కూడా భారత్కి సమానం కాదు. ఆర్థిక పరంగా, సామర్థ్యం పరంగా, ప్రపంచ ప్రతిష్ట పరంగా మీరు ఏ రంగమైనా తీసుకోండి, పాకిస్తాన్ భారత్కి అస్సలు సమానం కాదు. మరి అలాంటి దేశంతో భారత్కు పోలిక ఏమిటి అన్నారు. భారత్ చాలా చాలా ముందుంది, పాకిస్తాన్ ఎక్కడో ఎవరికీ కనబడనంత వెనకబడిపోయి ఉంది. అందుకని హైఫనేట్ చేసి చూసుకోకూడదు. అంటే భారత్ పాకిస్తాన్లని ఒకే లైన్లో పెట్టి ప్రతిసారి మాట్లాడడం మంచి పద్ధతి కాదు అన్నారు. చూసారా, ఇలా చెప్పారు Jaishankar గారు. సరిగ్గానే చెప్పారు కదా. గ్రూప్ మ్యాచ్లో ఫస్ట్ రౌండ్లోనే అవుట్ అయిన దేశాన్ని ఫైనల్లో కప్పు గెలిచిన దేశంతో పోల్చుకుని సంబరపడినట్టు పాకిస్తాన్ని భారత్తో పోల్చడం కూడా అలాగే ఉంటుంది. భారత్తో పోల్చడం వల్ల ఇలా పాకిస్తాన్ పేరు వినబడుతోంది తప్ప లేదంటే దాని పేరు కూడా ఎవరికి వినబడే స్థాయి కాదు. ఇంత క్లియర్గా Jaishankar గారు పాకిస్తాన్ పేగులు బయటకు లాగి చూపలేదు గాని ఆయన చెప్పిన మాటల అంతర్యం మాత్రం అదే అని మనకు అర్థమవుతుంది కదా. ఇక పాకిస్తాన్ ఇలాంటి కాంట్రవర్సీ ఎప్పుడు వస్తుందా, ఎగిరి పడదామా అని వెయిట్ చేస్తూ ఉంటుంది కదా. ఇందాకే మనం చాలా క్లియర్గా చెప్పుకున్నాం, భారత్పై కాంట్రవర్సీ మాట్లాడితే తన పేరు ప్రపంచంలో వినబడుతుంది అని. అందుకని ఇలాంటి ఏ అవకాశాన్ని అయినా పాకిస్తాన్ మిస్ చేసుకోదు. ఏనుగును చూసి కుక్క అరిచినట్టు అరుస్తుంటుంది. ఏనుగును చూసి అరిచిన కుక్క అన్న టైటిల్తో మరి ప్రపంచ దేశాలన్నీ న్యూస్ పబ్లిష్ చేస్తాయి కదా. ఏనుగుతో పాటు న్యూస్లో కుక్క అన్న పేరు కూడా కనబడుతుంది. మరి ఈ పేరే పాకిస్తాన్కి కావాలి. ఈ పేరు కోసమే గత డెబ్బై ఏడు ఏళ్లుగా ఆ లఫూట్ దేశం ట్రై చేస్తోంది. ఇక జైశంకర్ గారి మాటలకి పాకిస్తాన్ కౌంటర్గా పాకిస్తాన్ ఫారిన్ ప్రతినిధి తాహిర్ అన్రాబీ అనే అతడు, మేం దీనిని పూర్తిగా తిరస్కరిస్తున్నాం. జైశంకర్ మాటలు అత్యంత రెచ్చగొట్టేవి, నిరాధారమైనవి, బాధ్యతారహితమైనవి. పాకిస్తాన్ సంస్థలు, ఆర్ముడ్ ఫోర్సు మా జాతీయ భద్రతా వ్యవస్థలో ముఖ్యమైనవి. మా ఆర్మీ వల్లే సమస్యలు అనడం మా జాతీయ భద్రతా ఫ్రేమ్ వర్కును దెబ్బతీయడమే అవుతుంది. భారత్ మమ్మలను దెబ్బతీయడానికి ప్రాపగాండా నడుపుతోంది అంటూ మాట్లాడాడు. అయితే మన జైశంకర్ గారు మాట్లాడుతూ మాట్లాడుతూ good military leaders not so good ones అన్నారు. ఇది పేరు చెప్పకుండా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ని ఉద్దేశించిన మాట. సో ఈ మాటను గురించి కూడా తాహిర్ అన్రాబీ మా ఆర్మీ చీఫ్ను టార్గెట్ చేశారు. భారత్ పాక్ రీజియన్లో భారత్ చేస్తున్న పనుల నుండి అటెన్షన్ని డైవర్ట్ చేయడానికే ఇలా చేస్తుంది భారత్ అని గీపెట్టాడు. ఇదండి విషయం. మనకు చాలా క్లియర్గా తెలుసు కదా అసీం మునీర్ రీసెంట్గానే ఏం చేశాడో. పహల్గాంలో పాకిస్తాన్కి చెందిన ఉగ్రవాదులు హిందువులపైన దాడి చేయడానికి ముందు ఈ ఆర్మీ చీఫ్ ఒక మీటింగ్లో ఎలా మాట్లాడాడో మనకు గుర్తుంది కదా. హిందువులు వేరు, మనం వేరు అన్నాడు. ఇది మనం మర్చిపోకూడదు, మన పిల్లలకు అంటే మన వారసత్వానికి ఇది నేర్పించాలి అన్నాడు. హిందువులు వేరు, పాకీలు వేరని వారి పిల్లలకు నేర్పించాలి అన్నాడు. కాశ్మీర్ మా జీవనాడి అన్నాడు. మీకు గుర్తుంది కదా అతడు ఇలా అన్న మాటలు. ఇలా ఎవరైనా అంటారా? పాకిస్తాన్ మతోన్మాదులు మాత్రమే ఇలా అంటారు. మనం వేరు, హిందువులు వేరు, ఈ శత్రుత్వం తరతరాలుగా మనం గుర్తుంచుకోవాలి అని, ఆ విధంగా పిల్లలకు నేర్పించాలి అని. ఎంత నీచమో చూశారా? ఇంత జరిగినా, భారత్ పాకిస్తాన్ల మధ్య ఇంత శత్రుత్వం ఉన్నా, ఇన్ని యుద్ధాలు జరిగినా భారత్ ఇలా మాట్లాడుతుందా? ముస్లింలు వేరు, మనం వేరు అని. ఓకే, దీని తర్వాత ఈ మునీరే కదా పహల్గాం దాడికి ప్లాన్ చేసి ఉగ్రవాదులను దాడికి పంపించింది. అందుకే జైశంకర్ గారు అలా మాట్లాడారు. దీనికి పాకిస్తాన్ గుక్కపట్టి ఏడుస్తూ ఉంది. మన సైన్యాన్ని అంటున్నారు, మా ఆర్మీ చీఫ్ను అంటున్నారు అని. ఇందుకే జైశంకర్ గారు చెప్పారు, పాకీ అనే దేశం ఏ విషయంలో కూడా భారత్కి సమానం కాదు, ఆ దేశాన్ని మన దేశాన్ని కలిపి పోల్చనే కూడదు అని. ఇప్పుడు ఇక మీరే చెప్పండి, పాకిస్తాన్ భారత్ని కలిపి పోల్చడం అవసరమా? ఆ స్థాయి పాకీ దేశానికి ఉందా అని. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.